హాయ్ అండి, నమస్తే. నేను మీ Sandhya. Welcome back to lightsonfoodandvlogs. chegodilu అచ్చం బయట చేసే విధానంగానే గుల్ల గుల్లగా మంచిగా crispy గా స్వీట్ షాప్లో లాగానే రావాలంటే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. అలాగే ఈ tips తో చేశారంటే chegodilu ఆయిల్లో వేసినప్పుడు పేలకుండా చాలా చక్కగా వస్తాయండి. ఇప్పుడైతే ఈ చకోడీల్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకో ఒక గ్లాసు మైదా పిండి అయితే వేసుకుంటున్నానండి. అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు బియ్యం పిండి వేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే మైదా పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో బియ్యం పిండి వేసుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా వాము, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులో మనం ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకున్నామో అదే గ్లాస్ తోటి రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. రెండు గ్లాసులు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఇలా వాటర్ పోసుకున్నాక ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ వాటర్ అనేది బాగా మరుగుతుండగా మంటను అనేది సిమ్లో పెట్టుకొని పిండిని వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఈ పిండిని అనేది కొంచెం చల్లారనిచ్చి ఆ తర్వాత పిండిని అనేది మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. పిండి అనేది ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల ఆయిల్లో వేసినప్పుడు chegodilu అనేది పేలకుండా మంచిగా వస్తాయి. లేదంటే ఆయిల్లో వేసినప్పుడు chegodilu పేలిపోతాయి. ఇలా పిండి మొత్తాన్ని మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లో అయితే వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్నాక మనకు కావాల్సిన పిండిని తీసుకొని మిగిలిన పిండిని ఆ బౌల్లో పెట్టి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. ఆ తర్వాత ఈ పిండిని అనేది తాలికల్లాగా సన్నగా ఒత్తుకొని చకోడీల్లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక చకోడీల్లాగా చుట్టుకోవాలండి. పిండి మొత్తాన్ని అన్నిటిని ఇలానే చకోడీల్లాగా చుట్టుకోవాలి. చుట్టుకున్నప్పుడు ఇలా గట్టిగా ప్రెస్ చేయాలండి, లేదంటే ఆయిల్లో వేసినప్పుడు chegodilu అనేది విడిగా అయిపోతాయి. అన్ని చకోడీల్ని ఇలా చేసి పెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చకోడీల్ని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ చకోడీలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్ మీద.
ఇలా వేసుకున్నాక ఈ chegodilu అనేది సగం ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక ఇలా వేసుకున్నాక మిగిలిన chegodilu కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఈ chegodilu అనేది సగం ఫ్రై అయ్యాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న chegodilu కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల chegodilu అనేది మెత్తగా అవ్వకుండా మంచిగా crispy గా ఫ్రై అవుతాయి. అచ్చం మనకి బయట చేసిన స్వీట్ షాప్లో లాగానే ఉంటాయి. చూడండి, chegodilu అయితే మంచిగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఈ chegodilu ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. అలాగే మిగిలిన chegodilu కూడా అన్నిటిని ఇలానే ఫ్రై చేసుకోవాలి. chegodilu అనేది రెడీ అయిపోయాయండి. చాలా బాగా వచ్చాయి, అచ్చం బయట చేసిన విధానంగానే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ chegodilu try చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి.